రిజిస్టేషన్ సమయంలోనే ఆస్తులకు ఆటో మ్యూటేషన్ అమలు చేయడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సమయం, ఖర్చులు ఆదా చేస్తుందని, నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. జిల్లా రిజిస్ట్రార్ డి శైలజ, నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చల్లా ఓబులేసులతో కలిసి నల్లపాడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఆస్తులకు ఆటో మ్యూటేషన్ అమలు ప్రక్రియను నేరుగా పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు ఫస్ట్ నుండి రాష్ట్రంలోని పదిహేడు కార్పొరేషన్లో ఆస్తులకు ఆటో మ్యూటేషన్ ని అమలు చేస్తుందన్నారు. ఆస్తులకు ఆటో మ్యూటేషన్ విధానంలో మున్సిపల్ ఈఆర్పీలోని వివరాలు రిజిస్ట్రేషన్ శాఖలోని వివరాలతో సరిపోయినా వాటికి వేగంగా మ్యూటేషన్ జరుగుతుందని తెలిపారు.
అది అది కరెక్ట్, ఆ పొజిషన్ కరెక్ట్.
దీంట్లో జీరో
బాగున్నారు. హాయ్ మేడం, సాంబశివరావు నేను హిందూ.
ఇది వన్
మనం ఫోన్లో మాట్లాడుతూ ఉంటాం, ఎప్పుడు కలవలేదు.
జీరో.
Okay.
ఇది మనం మ్యుటేషన్ చేసిన
Document writer.
Right.
Public
D D
వాళ్ళకు కూడా యాక్సెస్ ఉంది, వాళ్ళు కూడా చేయొచ్చు కావాలంటే
they are not aware.
వాళ్ళు
చేసుకోవచ్చు.
సెల్ఫ్గా కూడా.
వాళ్ళు చేసుకోవచ్చు సార్.
బట్ చాలా.
అంతవరకు అయితే చెప్పాము సార్. మళ్ళీ చేస్తా ఉంటే ఒక్కొక్కటి తెలుస్తుంది కాబట్టి జరుగుతుంది.
ఒకవేళ సపోజ్ ఏదైనా మిస్టేక్ వస్తే మనం we can reject, అంటే రిటర్న్ చేయొచ్చా రెక్టిఫికేషన్?
మనం ఫస్ట్ ఫస్ట్ నుంచి రావాలి సార్. సార్ ఏమున్నాయో చూస్తారు. తర్వాత మనం మున్సిపాలిటీకి వచ్చాక క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు.
మామూలుగా మనం న్యూ డాక్యుమెంట్ తీసుకుంటాం సార్. లాగిన్ అయిన తర్వాత
అదే సేల్ ఎగ్ది సేల్.
దీంట్లో మామూలుగా కొనుగోలు కన్సిడరేషన్ వాల్యూ ఉంటుంది సార్. బ్యాక్ డేట్ అయితే బ్యాక్. ఈ స్టాంప్ పేపర్స్ మీరు తీసుకుంటారు సార్. ఈ స్టాంప్ పేపర్స్, ఆ stamp paper non judicial, bank lien, stock holding మూడు మూడు రకాలు ఉంటాయి. వాటిని ఏ స్టాంప్ అయితే ఆ స్టాంప్ డీటెయిల్స్ ఫిల్ చేస్తాం. ఇది నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్స్. ఈ ఆ స్టాంప్ తీసుకున్న డేటు, ఆ సీరియల్ నెంబర్ అవన్నీ యాడ్ చేస్తాం సార్. ఇది యాడ్ చేసిన తర్వాత మనకి ఈ ప్రొసీజర్ అనేది ముందుకు పోతుంది సార్. ఇక్కడ తీసుకున్న తర్వాత ఎగ్జిక్యూటివ్ డీటెయిల్స్, క్లైమెంట్ డీటెయిల్స్, అంటే అమ్మేవాళ్ళు, కొనుక్కునే వాళ్ళు, ఆ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేస్తాం సార్.
మళ్ళీ ఫిల్ చేయాలి.